ధవళేశ్వరం కంచర్ల ఘాట్ వద్ద ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిలో 50 లక్షల చేప పిల్లలు, 5 లక్షల రొయ్య పిల్లలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, మత్స్యకార కుటుంబాల సంక్షేమం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని తెలిపారు. చేపల వనరుల పెంపుతో పాటు లైసెన్స్ వ్యవస్థను ఖచ్చితంగా అమలు చేయడం ద్వారా ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వ పథకాల పరిధిలోకి తీసుకురావడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, భారతదేశంలో చేపల ఉత్పత్తిలో 25.64%, రొయ్యల ఉత్పత్తిలో 75% ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుందని, రాష్ట్ర ఆక్వా రంగం ఎంత శక్తివంతంగా ఉందో స్పష్టమవుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO are Krishna Naik, JD fisheries N Nirmala Kumari తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విచ్చేసిన గౌరవనీయులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మత్స్యకారులందరికీ కూడా నమస్కారం. ప్రతి ఇయర్ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటాం వరల్డ్ ఫిషరీస్ డే రోజు. సో మీ అందరికీ ఇది మనం చేసుకుంటూ ఉంటాము. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా చూస్తే మొన్న
అలాగే మోపెడ్లు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం, ఆ కార్యక్రమాలు అమలైనాయి. ఇవాళ భారతదేశంలో అత్యధికంగా చేపలు పెంచే రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. దేశ ఉత్పత్తిలో 25.64% అంటే నాలుగో వంతు పైచిలుకు మన ఆంధ్రప్రదేశ్లోనే చేపల ఉత్పత్తి అవుతా ఉంది. అలాగే 70% రొయ్యల ఎగుమతి ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతుంది. 100కి 70% మన రాష్ట్రం నుంచి వెళ్తుంది. చంద్రబాబు గారు కూడా వ్యవసాయంతో పాటు IT తోటి పాటు సమానంగా మత్స్య సంపద పెంచేదానికి ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు. దీనివల్ల రాష్ట్రానికి జీడిపి పెరుగుతా ఉంది, ఆదాయం పెరుగుతా ఉంది, అదే రాష్ట్ర సంపద పెరుగుతా ఉంది. మీ జీవితంలో కూడా వెలుగులు నింపాలన్న నిర్ణయంతో కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. పేద
కడప జిల్లా.